సార్, పొద్దున్న లేచిన దగ్గర నుంచి నైట్ పడుకునే వరకు మనకి రకరకాల ప్రాబ్లమ్స్ ఎదురవుతూనే ఉంటాయి. అంటే బయట వాళ్ళతోనే కాదు, ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్తో కూడా చిన్న చిన్న గొడవలు ఇవన్నీ కూడా జరుగుతూనే ఉంటాయి. కానీ కొన్ని సందర్భాలలో మనం ఎంత సహనం కోల్పోకూడదు, కామ్గా ఉండాలి. సరే, కాసేపు అంటే ఆ అరగంటో గంటో అది గడిచాక పరిస్థితులు మళ్ళీ నార్మల్ అయిపోతాయి, మనం ఇన్వాల్వ్ అవ్వకూడదు లేదా గొడవలు పడకూడదు అని ఎంత కామ్గా ఉందామన్నా, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏదో షాప్కే వెళ్తాం అనుకోండి, అక్కడ ఏదో ఒకటి అన్నాం, లేదా రోడ్డు మీద ఎవడో మనం కరెక్ట్గా నడిపినా వాడు ఆపోజిట్లో వచ్చి గుద్దినా సరే పోన్లే అని మనం అనుకున్నా, మన తప్పు లేకపోయినా వాడు తిడతాడు, అరే నువ్వు ఏంటి కరెక్ట్ రూట్లో రాలేదని. అప్పుడు మనకి ఇంకా ఇదేంటి నేను కరెక్ట్ రూట్లో వెళ్తున్నా, వాడు అడ్డొచ్చి గుద్దినా సరే నేను కామ్గా ఉన్నాను, వాడు నన్ను రివర్స్లో తిడతాడు అని ఇలాంటి సందర్భాలలో కావచ్చు, లేదా ఇంట్లో అమ్మా నాన్నల దగ్గర నుంచి తమ్ముడో అన్నయ్యో ఏదైనా సరే ఇలా మనం కామ్గా ఉందాము అని మనల్ని మనం ఎంత కంట్రోల్లో పెట్టుకుందాం అనుకున్నా ఒక్కొక్కసారి అది మనకి పాసిబుల్ అవ్వదు, రెచ్చిపోతూ ఉంటాం. అంటే కరెక్ట్ వర్డ్ అంటే రెచ్చిపోతూ ఉంటాం. సో దీనికి ఒక సింపుల్ క్వశ్చన్ లాగా ఫ్రేమ్ చేయాలి అంటే ఏంటి అంటే, అవతలి వాళ్ళు మనల్ని రెచ్చగొట్టినా సరే మనం రెచ్చిపోకుండా ఉండాలి అంటే ఏం చేయాలంటారు సార్?
అప్పుడు అవతల వాళ్ళు రెచ్చగొట్టినా మనం రెచ్చిపోకుండా ఉండాలి అంటే దానికి ఉన్న ఒకే ఒక్క పాయింట్ ఏంటంటే, రెచ్చిపోవడం వల్ల వచ్చే నష్టాలు ఏంటో మనకు అర్థం కావాలి. లేదా ఇంకోలా చెప్పే ప్రయత్నం చేస్తాను. మనం సాధారణంగా హ్యూమన్ బీయింగ్స్గా ఎమోషన్స్ని క్యారీ ఫార్వర్డ్ చేస్తూ వెళ్తుంటాం. ఎమోషన్స్ని లేకుండా మన జీవితం ఉండదు. ఈ ప్రాసెస్లో మనం కామ్గా ఉండాలనుకున్నా కూడా ఎదుటి వ్యక్తి రెచ్చగొడుతున్నాడు అంటే మన ఎమోషన్స్ మీద మనకి కమాండ్ లేదని అర్థం, లేదా బ్యాలెన్స్ లేదని అర్థం. దీన్ని ఇంకోలా చెప్పడానికి నేను ప్రయత్నిస్తాను. ఒక ఏజ్లో అంటే 20 ఏళ్ళు 30 ఏళ్ళు ఉన్నప్పుడు మన ఎమోషన్స్ ఒకలా ఉంటాయి. 15 years 13 years ఇంకా తక్కువ ఏజ్లో ఉన్నప్పుడు మన ఎమోషన్స్ వేరేగా ఉంటాయి. ఎమోషన్స్ అనేవి మనం ఏజ్ పెరుగుతున్న కొద్దీ బ్యాలెన్స్ చేసుకోగలిగిన కెపాసిటీలోకి రావాలి.
నా పదం ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకోవాలి అంటలేదు, నేను బ్యాలెన్స్ చేసుకోవాలి అంటున్నాను నేను. Control is different from balancing. Emotions వద్దంటం లేదు. ఎమోషన్స్ వద్దు అంటే అవి ఉండకుండా ఉంటే మనిషే కాడు. ఎమోషన్స్ని నువ్వు కంట్రోల్ చేసుకోలేకపోతున్నావు అంటే హ్యూమన్ బీయింగ్ కాదు. అందుకని ఎమోషన్స్ని బ్యాలెన్స్ చేసుకోవాలి. దీనికి ఏమేమి చిట్కాలు చెప్తాను, చిన్న చిన్న ఉదాహరణలతో చెప్తాను మీకు. నేను రోడ్డు మీద నిన్ననే జరిగిన ఉదాహరణ, వెళ్తుంటే ఒక కారు అడ్డం పెట్టాడు. నేను వెళ్ళాలి అంటే ఆ కారు అతను తీయాలి. సో నేను హార్న్ కొట్టాను. అతను ముందుకు కదిలాడు, కదిలి ఆగాడు. అంటే నాకు స్పేస్ సరిపోదు, అది ఇంకొంచెం కదలాలి అతను. సో అగైన్ హార్న్ కొట్టాను. ఇంకొక 2 ఇంచులు వెళ్ళి మళ్ళీ ఆపాడు. మళ్ళీ హార్న్ కొట్టాల్సి వచ్చింది నాకు. సరే, మొత్తం మీద పక్కకి వెళ్ళిన తర్వాత వాడు పూర్తిగా నాకు ఇవ్వలేదు, కానీ వాడు విండోని ఓపెన్ చేసి అన్నిసార్లు హార్న్ ఎందుకు కొడతారు సార్ అన్నాడు. అరే, అన్నిసార్లు హార్న్ కొట్టకపోతే నువ్వు కదలట్లేదు కాబట్టి కొట్టాను, తప్పు అసలు నీది కదా, నువ్వు కదా అడ్డం పెట్టావు. వాడు ఇంకా మాట్లాడడం మొదలుపెట్టాడు. ఇప్పుడు నన్ను రెచ్చగొడుతున్నాడని అర్థం. అతని ఎజెండా రెచ్చగొట్టడం కాదు, పొద్దునే లేచి అర్జెంటుగా Akella Raghavendra గారిని రెచ్చగొట్టడం ఇది కాదు ఆయన స్కీమ్. ఆ situation makes all the people to get aggravated. నేను అలాంటి సమయంలో ఏం చేస్తానో చెప్తాను. 99% మాట్లాడినాను. నాకు కనుక దారి దొరికింది కామ్గా వచ్చేస్తాను నేను. ఎందుకు అలా చెయ్యాలి అన్నప్పుడు నా పక్కన కూర్చుని మా ఫ్రెండ్ ఏమన్నాడంటే, ఏందిరా ఆడు ఎక్స్ట్రా చేస్తున్నాడు, దిగి నాలుగు పీకడం మానేసి ఏందిరా అంటే నేను ఒకటే మాట అన్నాను, ఎప్పుడైనా గుర్తుంచుకోరా, నేను ఇలాంటి వాటిల్లో నేర్చుకున్న ఒకే ఒక సిద్ధాంతం చెప్తాను, ఇక్కడ ఎక్కడికైనా వర్తించే సిద్ధాంతం అది. కుక్క మనల్ని కరిచిందని మనం కుక్కని కరవకూడదు. ఇక్కడ నేను అతన్ని కుక్కతో పోల్చట్లేదు, కానీ ఆ సమయానికి ఆ కోపావేశంలో మనిషి మనిషి కాడు, మనం కూడా మనిషి కాకపోతే అక్కడ రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు. ఇది నేను దీన్ని అంతటినీ కలిపి నేను పేరెంట్స్ తోటి మనకి కాన్ఫ్లిక్ట్ వచ్చిన, పెళ్ళాంతోనో మొగుడుతోటో అరవాల్సి వచ్చిన, పిల్లలతోటో పెద్దవాళ్లతోటో దెబ్బలాడాల్సి వచ్చిన, షాపు వాడితోటో పక్కింటి వాడితోటో కొట్లాట వచ్చిన, ఎక్కడ వచ్చినా నేను చేసే పని ఏంటి అంటే, చెయ్యాలనుకుంటున్న పని పోనీ ప్రాక్టీస్లో చేస్తున్న పని చేస్తే బాగుంటుంది అనుకునే పని ఏంటంటే రెండే రెండు. ఒకటి art of avoidance. Art of avoidance. ఆ అవాయిడెన్స్ ఎవరిని అంటే ఇద్దరిని. ఒకటి సిట్యుయేషన్ని, రెండు ఆ సిట్యుయేషన్లో ఉన్న మనిషిని. నీకు మీ అమ్మగారితో గొడవ వస్తుంటే నువ్వేం చేయాలంటే ఆర్ట్ ఆఫ్ అవాయిడెన్స్. అక్కడి నుంచి వెళ్ళిపో, ఇంకో గదిలోకి వెళ్ళిపో, కిందకి వెళ్ళిపో, సినిమా చూసుకో, బయటికే వెళ్ళిపో. Art of avoidance. రెండవది ఆర్ట్ ఆఫ్ సైలెన్స్. నిశ్శబ్దంగా ఉండు, మౌనంగా ఉండు. నేను ఇలా అన్నప్పుడు చాలా సందర్భాల్లో నా ఫ్రెండ్ సర్కిల్ అన్నది ఏంటంటే, అదేంట్రా వాడేమో నిన్నేమో ఒక మాట ఏదో అంటుంటే నువ్వేమో ఆర్ట్ ఆఫ్ సైలెన్స్ అంటావు బుద్ధుడిలాగా అంటే, అప్పుడు నేను ఏమన్నానంటే, అసలు ఇప్పుడు నన్ను అవతల వాడి మాట అన్నాడు ఆ మాట అన్నాడు అనే కదా మనం ఈగో హర్ట్ అయిపోయి అహంకారం పెరిగిపోయి పిచ్చ పిచ్చగా రెచ్చిపోతున్నాం. నేనేమంటానంటే అసలు వాడెవడా నన్ను జడ్జ్ చేయడానికి, వాడెవడు నన్ను జడ్జ్ చేయడం ఏంటి? మీరందరూ ఏమనుకుంటున్నారంటే దెబ్బలాడితే గొప్ప అనుకుంటున్నారు. మీరందరూ ఏమనుకుంటున్నారంటే అరిస్తే గొప్ప అనుకుంటున్నారు.
అంటే ఇప్పుడు వాడు ఒక 5 నిమిషాలు అరిస్తే నేను 10 నిమిషాలు అరిస్తే నేను గొప్ప, నా వాదన గెలిచినట్టు.
వాడు సన్నాసి అంటే నేను సన్నాసి అని అనాలి. వాడు ఒక తిట్టు తిడితే నేను 4 తిట్లు తిట్టాలి. వాడు ఒక భాషలో తిడితే నేను 5 భాషల్లో తిట్టాలి. ఇది గొప్ప అని ఇవాళ మనం అనుకుంటున్నాం. నేనేమంటానంటే చివరికి ఏమవుతుంది, మహాభారత యుద్ధానికి సంబంధించి చిట్ట చివరిగా ధర్మరాజు చెప్పిన మాట ఏంటంటే, 66 కోట్ల 1,30,000 మందిని చంపుకున్న తర్వాత వచ్చిన ఈ హస్తినాపురము అనే ఈ రాజ్యాన్ని పాలిస్తే ఏంటి, పాలించకపోతే ఏంటి అన్నాడండి. ఒక సామెత ఉంటుంది, గెలిచినవాడు కోర్టు బయట ఏడుస్తాడు, ఓడినవాడు కోర్టు లోపల ఏడుస్తాడు. మొత్తం మీద కొట్టుకున్న ఇద్దరు గెలుపు ఓటములు ఉండవు, ఏడుపు మాత్రం మిగులుతుంది అని కోర్టు కేసుల్లో చెప్తారు యాక్చువల్గా. అలా అందుకని art of avoidance, art of silence అనే రెండు మాత్రమే. దాన్ని ఇంకా సింప్లిఫై చేసి చెప్తాను. ఎవరైనా రెచ్చగొడుతుంటే నువ్వు రెచ్చిపోతున్నావు అంటే వాళ్ళకి హెల్త్కే ఇబ్బంది లేదు, నీ హెల్త్కే ప్రమాదం. అందుకని తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష అనే రెండు వాక్యాలు ఎప్పటికప్పుడు అనుకుంటే సరిపోతుంది. కాకపోతే ఇక్కడ ఒక చిక్కు ఉంది, అది కూడా చెప్పాలి నేను. నువ్వు ఎదుటి వ్యక్తి రెచ్చగొడుతుంటే రెచ్చిపోకుండా భయపడ్డం తప్పు. అంటే ఎదుటి వ్యక్తి నీకన్నా బలవంతుడైతే నువ్వు ఎలాగో రెచ్చిపోలేవు, అది కాదు అంటున్నాను నేను. అది కాదు, నీకన్నా బలహీనుడి మీదేమో రెచ్చిపోయిను, బలవంతుడు వస్తే దండం పెట్టమని చెప్పట్లేదు నేను. ఎక్కడైనా ఒకలే ఉండి అంటున్నాను నేను. అసలు బలవంతుడు మౌనంగా ఉంటే గొప్పవాడు అవుతాడు, బలహీనుడు ఎలాగుంటాడు కదా.